Hi, hello, how are you? ముసలి పెద్ది, ముసలి పిండి పెద్ది, ఏంటి ఏమైపోయావు? కొత్త ఛానల్ స్టార్ట్ చేసావు, డైలీ వీడియోస్ పెడతావు అనుకున్నాను, వీడియోస్ లేవు, అడ్రస్ లేవు, ఏమైపోయావు? ఏమైపోయావు? నువ్వు ఏదో అనుకున్నావు, ఏమనుకున్నావు అంటే కొత్త ఛానల్ స్టార్ట్ చేస్తాను, ఒక్క వీడియో పెడతాను, దెబ్బకు ఒక్క వీడియోతో మోనిటేషన్ అయిపోతుంది, ఒక్క వీడియోతో 20,000 సబ్స్క్రైబర్స్ వచ్చేస్తారు అని ఏదో గెస్ చేసావు. ఏంటి ముసలి పెంటి పెద్ది, నేనంటే కొత్తగా పెట్టాను, నాకంటే సబ్స్క్రైబర్స్ ఏదో ఎప్పుడో అలా అలా వస్తూ ఉంటారు, నాకంటే తక్కువగా ఉంటారు. మరి నీకేంటి, నువ్వు ఎప్పటి నుంచో ఉంటున్నావు. ఈ ఒక్క వీడియో పెట్టగానే సబ్స్క్రైబర్స్ ఒక్క రోజులో వచ్చారు నీకు 1000 మంది. అలాంటిది ఏంటి, పెట్టిన ఇన్ని రోజులు కూడా ఒక 500 మంది కూడా రాలేదు, స్లోగా వస్తున్నారు. నువ్వంటే నీ ఉంటా కదా, నీ పాపలు నీ బిడ్డలు ఉంటారు కదా, ఏంటి యాడ్ చేసుకోవట్లేదు? ఒక్క రోజులో 1000 మంది వచ్చేస్తారు, ఒక్క రోజులో ఒక వీడియో పెట్టగానే దెబ్బకి 4000 వాచర్స్ వచ్చేస్తాయి, దెబ్బకి మౌంటేషన్ అయిపోద్ది అనుకున్నాను. అలా అవ్వలేదేంటి? ఏంటి ముసలి పెద్ది, అలా అవ్వలేదేంటి? మేమా ఏదో అలా అలా మాకు ఏదో అలా అలా వస్తూ ఉంటుంది. నీ అంత కాదుగా మేము, నీకున్నంత మాకు లేదు కదా. నువ్వంటే నీకున్న పలుకుబడి వేరే, నువ్వేరే. నువ్వు చెప్పుకుంటావా నేనేంటో, నేను అదేంటో, నేను ఇదేంటో అంటావు కదా. మరి అదేంటి ఇదేంటి అంటావు, మరి ఏంటి పెట్టిన అన్ని రోజులు కూడా కనీసం ఒక 500 మంది కూడా రాలేదేంటి? నువ్వు ఎప్పటి నుంచో ఉంటున్నావాయే, నీకు 22,000 మంది ఉన్నారాయే, దెబ్బకి ఒక్క రోజులో వచ్చేయాలి, రాలేదేంటి? స్లో స్లోగా వస్తున్నారు. ఏదో గెస్ చేసావు పాపం, ఏదో అనుకున్నావు పాపం, అనుకున్నది ఏమీ అవ్వలేదు. ఈ ముసలి పెంటి పెద్దకి ఏదో అనుకుని పెట్టింది, కానీ అనుకున్నది అవ్వలేదు. ఒక్క రోజులో అయిపోవాలి, దెబ్బకి నేను గొప్పగా చెప్పుకుంటాను, ఒక్క రోజులో నాది ఎంతమంది వచ్చేసారు, ఎంతమంది వాచ్ అవర్ అయిపోయింది, ఒక్కరోజు మోనిటేషన్ అయిపోయింది, నేను గొప్పగా చెప్పుకుందాం అనుకుంది. పాపం అవ్వలేదా ముసలి పెంటి పెద్ది, నువ్వు అనుకున్నది అవ్వలేదా? నీకు అందులాగే స్లోగా అవుతుందా పాపం? అయ్యో అయ్యో, ఏంటమ్మా దండుపాలెం బ్యాచ్, మీ వల్లే కదా ఆమా వచ్చేది, సబ్స్క్రైబర్స్ వచ్చేది, వాచ్ టైం మీ వల్లే కదా. మీరు ఎందుకు ఆమె దేకట్లేదు? మీరు దేకాలి కదా. ఉమా ఉమా, నీ పెంట నోరేసుకుని పెంట పెంటగా మాట్లాడుతావా లైవ్లో, పెంట పెంట మాటలన్నీ మాట్లాడుతావు ఉమా.
ఒక మంచి లేడీ నువ్వు, ఎంత మంచి లేడీవో నువ్వు, చాలా మంచి లేడీ కాబట్టి లైవ్లో ఎంత గొప్ప గొప్ప మాటలు మాట్లాడుతున్నావు, గొప్ప గొప్ప మాటలు ఆడవాళ్ళ గురించి నువ్వు ఎంత గొప్పగా మాట్లాడుతున్నావు ఉమా. దాన్ని బట్టే అర్థమవుతుంది కదా ఉమా, నువ్వెంత, నువ్వు ఏ టైపు, నువ్వు ఎలాంటిది అని. చాలా గొప్ప గ్రేట్ ఉమా, చాలా గొప్పగా మాట్లాడుతుంది ఉమా. నువ్వు చాలా గ్రేట్ ఉమెన్వి, గొప్ప గొప్పగా మాట్లాడుతున్నావు లైవ్లో. అంత గ్రేట్ కదా, గ్రేట్ కాబట్టే నువ్వు అలా మాట్లాడుతావు. యథా రాజు తదా మంత్రి అంటారు కదా, perugu Peddamma ముసలి perugu Peddamma అలా ఉంటే మరి ఆమె బిడ్డలాయే మీరంతా, మరి మీరు ఇంకెలా ఉంటారు? అంతకు మించి మీరు మాట్లాడతారు కదా. ఆమె ఇంత ఘోరంగా మాట్లాడితే అంతకు మించి మీరు మాట్లాడకపోతే ఎలా? మరి ఆమెను రెచ్చగొట్టాలి కదా మీ మాటలతో. అది యథారాజు తదా మంత్రి, ఆ టైప్ మీదంతా దండుపాలెం బ్యాచ్, దండుపాలెం ఫేక్, ఇవంతా మీరంతా ఒకే టైప్, ఒకటే పందాలో వెళ్తూ ఉంటారు, ఒకటే టైప్ మాటలు మాట్లాడుతూ ఉంటారు. మీరు చెప్పి అలాంటి మీరు వేరే వాళ్ళ గురించి మాట్లాడతారా? ముందు మీరు సవ్యంగా ఉండండి, సవ్యంగా మాట్లాడండి, ఆ తర్వాత వేరే వాళ్ళ గురించి మాట్లాడచ్చు. సరేనా ఉమా? మిగతా వాళ్ళు కూడా, మిగతా ఉమా ప్లస్ మీరందరూ ముందు మీరు సవ్యంగా ఉండి చూపించి అప్పుడు ఇంకొకరి గురించి మాట్లాడడానికి ఆలోచించుద్దాం. మీకు ఒక సవ్యంగా ఉండదు, సవ్యమైన మాటలు ఉండవు, లైవ్లోకి వచ్చి అడ్డదిడ్డమైన మాటలు మాట్లాడుతూ ఉంటారు. మీరు ఇంకొకరి గురించి కామెంట్ చేస్తారు. మేము మీకు ఆమె చూడలేకపోతున్నాం, ఆమె చూసి తింట్లో తిండి తినలేకపోతున్నాం అంటున్నారు కదా, మరి ఎందుకు చూస్తున్నారు మీరు ఆమె? మిమ్మల్ని ఎవరు చూడమన్నారంట? మిమ్మల్ని జుట్టు పట్టి లాక్కొచ్చి కూర్చోబెట్టి చూపిస్తుందా మీకు వీడియోస్? మేము మీ జుట్టు పట్టి లాక్కొచ్చి ఆమె ఫోన్ ఇచ్చి కూర్చోబెట్టి చూపిస్తుంది ఆ వీడియోస్? మీరు ఎందుకు చూస్తున్నారంట? మీకు నచ్చకపోతే చూడడం మానేయచ్చు కదా. ఆ వీడియో చూసి, ఆ వంట చూసి అస్సలు తినలేకపోతున్నాం, ఓ వాక్ వాక్ వస్తుంది అంటున్నారు. ఎవరు చూడమన్నారంట? ఎవరు దేకమన్నారంట మీరు మిమ్మల్ని? ఎవరు దేకమన్నారంట? చూడటం ఎందుకు, దేకటం ఎందుకు, తినలేకపోవటం ఎందుకు, వచ్చి లైవ్కి వచ్చి చెత్త మాటలు మాట్లాడడం ఎందుకు? అలాంటి మీరు మీకు వేరే తిట్టించుకోవడం ఎందుకు?
ఎందుకు ఆ ముసల పెంటిని పోవడం కోసం, రెచ్చగొట్టడం కోసం ఆమె వాల్యూ లేకుండా పోవడం కారణం సగం మీరే. ఆమె వాల్యూ లేకుండా పోవడం కారణం మీరే. ఆమె రెచ్చగొట్టి వదిలిపెట్టారు మీరు. రెచ్చగొట్టి వదిలిపెట్టడం వల్ల ఆమె ఇంకా రెచ్చిపోయి మాట్లాడుతుంది. చూడు లాస్ట్కి ఏమేమి చూడు, ఒక ఛానల్ ఉన్నా మానిటేషన్ లేదు, ఏమీ లేదు, డబ్బులు అడుక్కుంటుంది పాపం. ముసలి పెంటి డబ్బులు మీ దగ్గర అడుక్కుంటుంది. మీరు మీ దగ్గర అడుక్కుంటుంది కాబట్టి మీరు ఏం చెప్తే ఆమె అది చేస్తుంది. మరి డబ్బుల కోసం ఏమైనా చేయాలి కదా, మీరు చెప్పిందల్లా చేయాలి కదా. మీరు ఏం చెప్తే అది చేస్తుంది. డబ్బులు ఇస్తారన్న ఆశతో పాపం మీరు ఏం చెప్తే అది చేస్తుంది. మీరు ఇచ్చే 100 కోసం మీరు ఏం చెప్తే అది చేస్తుంది. మీరు ఎలా మాట్లాడమంటే అలా మాట్లాడుతుంది. రెచ్చిపో అంటే రెచ్చిపోతుంది, అంత ఇంకా రెచ్చిపో అంటే ఇంకా రెచ్చిపోతుంది. ఏం మనుషులు మీరు. మళ్ళీ మీరు ఇంకో ఆడదాని గురించి మాట్లాడతారా? మీ ఆడోళ్ళు అయ్యండి మీరు మాట్లాడేదంత చెత్త. అలాంటి ఆడోళ్ళు మీరు ఇంకో వేరే ఆడోళ్ళ గురించి మాట్లాడతారట. ముందు మీరు సవ్యంగా ఏడవండి, ఆ తర్వాత ఇంకో గురించి ఏడవచ్చు. లైవ్కి వచ్చి చెత్త చెత్త మాట్లాడుతున్నారు. చెత్త ఉమా అనేది ఆమె మరీ ఘోరం, మరీ ఘోరం మాట్లాడుతుంది. ఏంటి ముసలి పింటి, ఏంటి ముసలి పిండి, ఏంటి ఈనింది ఈనింది అంటున్నావు? మరి నీ ఇంట్లో నువ్వు అన్నావు కదా, నాకు ఇంట్లో మా మనరాలు ఎవరు ఏంటి డెలివరీ అయింది, వాళ్ళు చూసుకుంటున్న బిజీగా ఉన్నా అన్నావు. మరి నీ మా చెప్పున నీ మనరాలు కూడా ఈనిందా, కనలేదా? ఆమె కూడా ఈనిందా? నీకు పాపం నీకేమో పిల్లలు రాయే. ఈనటానికి కనటానికి తేడా తెలియదు అయ్యి నీకు తెలీదు. ఈనటం అంటే ఏంటో కనటం అంటే ఏంటో నీకు తేడా తెలియదు అయ్యే. నీకు పిల్లలా పీచా, పిల్ల పీచు ఉన్న వాళ్ళకి తెలుస్తుంది అయ్యా దానికి దీనికి డిఫరెన్స్ ఏంటా అయ్యి. నీ ఇంట్లో నీ మనరాలు కూడా ఈనిందా? ఎందుకంటే ఉంటుంది కదా, గుడ్డల పాకలో గేదెలు ఈనట్టుగా నీ మనరాలు కూడా అక్కడ ఈనిందా? ఈనిందంట, ఈనింది. ఒకళ్ళు అనే ముందు నువ్వు అన్నావు కదా, నీ ఇంట్లో ఒకరు ఉన్నారని, అది గుర్తుంచుకో. ఒకరు అనే ముందు నీ ఇంట్లో వాళ్ళు కూడా వర్తిస్తుంది, నీ ఇంట్లో వాళ్ళు కూడా అదే వర్తిస్తుంది. నీ ఇంట్లో కూడా ఎవరు ఈనరు కదా, వాళ్ళకి అదే వస్తుంది. ఇంకొకరు అంటే వాళ్ళకు కూడా అదే వస్తుంది. చూడు, బయట ఒక చిన్న పిల్లలు అంటే నీకు ఇంట్లో పిల్లలు అన్నావు, అది నీ పిల్లలకు వర్తిస్తుంది. బయట చిన్న చిన్న పిల్లల్ని బోనీ చేశానంటున్నావు, మరి నీ ఇంట్లో పిల్లలు కూడా బోనీ చేపిస్తావా? ఎవరు డెలివరీ అయింది వాళ్ళు కూడా బోనీ చేపిస్తావా? ఎవరు బోనీ అయిపోవాలి బోనీ అయిపోవాలి అంటున్నావు, మరి వాళ్ళు కూడా బోనీ చేపిస్తావా? 10th క్లాస్కి వచ్చేసరికి అన్నీ అయిపోతాయా? గడ్డి ఏంటి గడ్డిలో చేలు మొత్తం అంతా అయిపోతాయా? నువ్వే మాట్లాడే మాటలు కదా, నువ్వు మాట్లాడే మాటలు నీకే వర్తిస్తాయి, నీ వాళ్ళకే వర్తిస్తాయి, గుర్తుంచుకో. నువ్వు మాట్లాడేది మొత్తం అంతా నీ వాళ్ళకే వర్తిస్తుంది, నీ వాళ్ళకి తగులుద్ది.
నీ ఇంట్లో కొడుకు కొడుకు అని చెప్పుకున్న వాళ్ళకి లైఫ్ లేకుండా చేస్తున్నావు. వాడిని ఇంట్లో పెట్టి కూర్చోబెట్టి బయటికి జాబ్కి వెళ్ళనివ్వకుండా ఇంట్లో కూర్చోబెట్టి జనాల దగ్గర వంద వంద అడుక్కొచ్చి అతనికి ఎంతో కొంత ఇచ్చి అతనితో ఇంట్లో పనులు చేయించుకుంటున్నావు. అడుక్కొచ్చి ఆ కొడుకు ఇవ్వడం ఏంటో నాకు అర్థం కాదు. మంచి బయటికి వెళ్ళి జాబ్ చేసుకుని వచ్చు కదా, అతనికి ఎందుకు లైఫ్ లేకుండా చేస్తున్నావు? నీ స్వార్థం కోసం నీ కొడుకునే చెప్పుకునే వాడికి ఎందుకు లైఫ్ లేకుండా చేస్తున్నావు? జనాల దగ్గర వంద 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 అడుక్కొచ్చి అతనికి ఎందుకు ఇవ్వాలని చూస్తున్నావు? దర్జాగా బయట జాబ్ చేయనివచ్చు కదా, నువ్వు అడుక్కుని ఇవ్వాల్సిన పని ఏంటి అతనికి? అది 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 నీ నీ బుద్ధి, అది నీది, నీ నీ బుద్ధి ఏంటి అది. నీకు అంతే అడుక్కు తింటాం, ఇంట్లో వాళ్ళు కూడా అడుక్కు తిన్నట్టు చేయటం. అలాంటి నువ్వు ఇంకొకరి గురించి మాట్లాడుతావు. అసలు నీ నీ వెనక్కి మొత్తం అన్ని గోతులు ఉన్నాయి. ఆ గోతులు పుచ్చుకోవడం రాదుగా నీకు, ఇంకొకరి గురించి మాట్లాడుతావు, వేరే వాళ్ళ పిల్లల గురించి, వాళ్ళ గురించి, వీళ్ళ గురించి మాట్లాడుతావు. నీకులాగా వాళ్ళు అడుక్కోవట్లేదు, అడుక్కుని తినట్లేదు. యూట్యూబ్లో వంటలు చేసుకునో, బిజినెస్ చేసుకునో, ఏదో చేసుకునో, ఎగురో గెంతో ఏదో చేసుకునో వీడియోస్ పెట్టుకుంటా వచ్చే డబ్బుల్ని వాడుకుంటున్నారు తప్ప నీకులాగా అడుక్కోవట్లేదు. అమ్మ వందే అమ్మ, వందే అమ్మ, వందేగా అడిగేది నేను ఎక్కువ అడగట్లేదు కదా, ఒక వందే అమ్మ, ఎంటర్టైన్మెంట్ అనుకుని వందే అమ్మ అంటావా? ఎంటర్టైన్మెంటా? ఏం ఎంటర్టైన్మెంటు? నువ్వు మాట్లాడే మాటలు ఎంటర్టైన్మెంటా? నువ్వు మాట్లాడే మాటలు ఎంటర్టైన్మెంటా? అవి ఎంటర్టైన్మెంట్ మాటలా? నీ నోట్లో వచ్చే వరస్ట్ అంతా ఎంటర్టైన్మెంట్ మాటలా? అసలు ఒక్క మాటకైనా యూజ్ ఉంటుందా? నువ్వు మాట్లాడే మాటలు ఒక్కటైనా యూజ్ ఉంటుందా? ఒక్కటైనా పనికొచ్చే మాట ఉంటుందా? మొత్తం చెత్త మాటలే కదా, అవి ఎంటర్టైన్మెంటా? అవును, ఎంటర్టైన్మెంటే. నీ బ్యాచ్కి, నీ దండుపాలెం బ్యాచ్కి ఎంటర్టైన్మెంట్, అందరికీ ఎంటర్టైన్మెంట్ కాదు. చిరాగ్గా ఉంటుంది నువ్వు మాట్లాడే మాటలు, చాలా చిరాగ్గా ఉంటుంది. కింద కూర్చి కింద కాలుగా ఆంతున్నాయి, అలాంటి అవి మాటలు, అవి ఎంటర్టైన్మెంట్ మాటలు. నీ వాళ్ళకి ఎంటర్టైన్మెంట్ అది. కింద కూర్చుంటే అంటే కొబ్బరి చెప్పులు అంటే కింద కాంతున్నాయి అంట, అయ్యే మాటలు. బాత్రూంలో ఎంత వచ్చింది, ఎంత మోతాదు వచ్చింది, ఎంత సౌండ్ వచ్చింది, ఎంత స్మెల్ వచ్చింది, ఇవా? ఇవి ఎంటర్టైన్మెంట్ మాటలా? ఇవి చాలా గొప్ప మాటలా? ఈ మాటల వల్ల ఏం యూజ్ ఉంటుంది జనాలకి? యూజ్ అయ్యే మాటలు ఇవా? దీనివల్ల జనాలకి ఏమి యూజ్ ఉంటుంది? ఏమి లాభం ఏంటి? జనాలు ఏం నేర్చుకుంటారు ఈ మాటల వల్ల? ఏం నేర్చుకోమంటావు? ఇలా మాట్లాడడం నేర్చుకోమంటావా? ఇంత భయంకరంగా మాట్లాడడం నేర్చుకోమంటావా?
ఏంటి ఓ పెద్ద నేను గొప్పదాని, నేను నీతులు చెప్తున్నాను, నేను పూజలు చేస్తాను, నేను పురస్కారాలు చేస్తాను, నా అంత పూజలు చేసే వాళ్ళు ఎవరు ఉండరు, పూజ చేసేది నేను, పూజకి పెట్టింది పేరు నేను అన్నట్టు కబుర్లు చెప్తావు. నీకు బూడీకా పూజలా? అట్లా పూజలోని పేర్లు ఎత్తబాకు, అట్లా దేవుడి గురించి పేరు ఎత్తబాకు, వాటికి సరిపోవు నువ్వు. అమ్మవారు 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 అంటుంటావు. నేను కార్తీక మాసం శ్రావణ మాసంలో పుట్టాను, నేను ఏదంటే జరిగిపోతుంది, నేను అమ్మవారి అంశని అది అంటావు. అమ్మవారితో పోల్చుకోబాకమ్మ, నువ్వు అమ్మవారితో పోల్చుకోబాకు. అమ్మవారు అరికాలకి మట్టితో కూడా అట్లా దరిదాపులు కూడా నువ్వు నీ కాలు తగలకూడదు, అంత ఇది నువ్వు అమ్మవారితో పోల్చకు. అసలు అమ్మవారి పేరు ఎత్తకు నువ్వు. ఆ పేరు ఎత్తడానికి నువ్వు సరిపో, నువ్వు సరిపో అట్లా. అమ్మవారి పేరు ఎత్తే వాళ్ళని ఎంత నిజాయితీ, ఎంత ఇదిగా ఉండాలి. నేను పూజలు చేస్తాను, నేను అది చేస్తాను, నా అంత వాళ్ళు ఎవరు లేరు, పొద్దున్న లెగుస్తాను, పూజలు చేస్తాను, ఇంటి పని చేసుకుంటాను, వంట పని చేసుకుంటాను, ఆ పని చేసుకుంటాను, పక్కింటి వాళ్ళకి వెళ్ళి వీడియోస్ తీసి వాళ్ళని వాళ్ళని డబ్బులు ఇస్తావా బయట పెట్టుకుంటావా అని ఇచ్చేస్తాను. అది నువ్వు పొద్దున్న లేచి నువ్వేం చేస్తావంటే పూజలు పురస్కారాలు కాదు చేసేది, ఇంటి పని వంట పని కాదు. ఎక్కడ ఛాన్స్ దొరికినప్పుడల్లా అవి వీడియోస్ రికార్డ్ చేయటం, వాళ్ళని బెదిరించడం, డబ్బులు ఇస్తావా వీడియోస్ అక్కడ పెట్టమంటావా, అది నువ్వు ఇండైరెక్ట్గా అందరిని బెదిరిస్తా ఉంటావు, డబ్బు కోసం అందరిని బెదిరిస్తూ ఉంటావు నువ్వు. అది నీ క్యారెక్టర్, అది నీ క్యారెక్టర్. అలాంటిది నువ్వు పెద్ద గొప్పదానిలాగా మాట్లాడుతున్నావు. వందన వందన, ఉమ్మ, కాత్యాయని, అమ్మమ్మ, ఇలా అట్లా ఏంటి వారాహి వారాహి నవరాత్రులు అసలు ఎంత ఎంత పవిత్రమైంది. ఆ వారాహి చేస్తుందంట, అవి వారాహి పూజలు చేస్తుందంట. అలాంటి ఆమె ఎంత పవిత్రంగా ఉండాలి, ఎంత గొప్పగా మాట్లాడాలి. ఆమె చూడు ఎంత ఎంత ఘోరంగా మాట్లాడుతుందో, ఎంత ఘోరంగా మాట్లాడుతుందో. వేరే వాళ్ళ ఆడవాళ్ళ గురించి ఎలా మాట్లాడాలి? అలా పూజలు చేసేవాళ్ళు వేరే వాళ్ళ ఆడవాళ్ళ గురించి ఎలా మాట్లాడాలి? పోన్లేమ్మా వదిలేమ్మా, వాళ్ళ పోనీ వాళ్ళు తప్పులు చేస్తే వాళ్ళ పాపాన్ని వాళ్ళే పోతారులేమ్మా, వదిలేయండి అమ్మా ఎందుకు అని అనేసి మాట్లాడటం అంటారు. కానీ అలా అంటుందా? నువ్వు తానా అంటే తందా అనుకుంటూ మాట్లాడుతుంది. నేను పూజలు చేస్తాను, నన్ను ఎవరినంటే వాళ్ళకి అది అయిపోతుంది ఇది అయిపోతుంది అంటుంది. ఇది నీ లైవ్లోకి వచ్చి నీ దండుపాలెం బ్యాచ్ మాట్లాడే మాటలు ఇవి. మళ్ళీ గొప్పగా చెప్పుకుంటారు, మేమంతా మేమింత, మేము ఆ పూజలు, మేము ఈ పూజలు, మేము గొప్పవాళ్ళం, మేము అంతటోళ్ళం, మేము పుట్టుకతో ఏంటి వెండి స్పూన్తో పుట్టాము, మా ఇంట్లో పనోళ్ళు కూడా వెండి స్పూన్తోనే పుట్టారు అన్నట్టుగా మాట్లాడతారు.
పనోళ్ళతో ఏంటి వందన వెండి స్పూన్తో పుట్టింది, వందన కూతురు కూడా వెండి స్పూన్తో పుట్టింది, వందన పిల్లలు వెండి స్పూన్తో పుట్టారు అని చెప్తున్నావు నువ్వు. వందన వెండి స్పూన్తో పుట్టితే ఎవరు కావాలంట? వందన కూతురు వెండి స్పూన్తో పుడితే ఎవరు కావాలంట? ఎవరు కావాలంటే చెప్తున్నా నువ్వు. నువ్వు అంటావు ఆమె తింటే ఎవరు కావాలంట, వండుకుంటే ఎవరు కావాలంట అంటావు కదా. మరి వందన వెండి స్పూన్తో పుడితే ఎవరు కావాలంట? వాళ్ళ కూతురు వెండి స్పూన్తో పుడితే ఎవరు కావాలంట? చెప్తున్నా. ఆమె గొప్పది, డబ్బు ఉన్నది అని చెప్తున్నావు. డబ్బు ఉంటే గొప్పలు అయిపోతారా? డబ్బు ఉంటే గొప్పలు అయిపోతారా? డబ్బు లేని వాళ్ళు కూడా గొప్పలు అవుతారు. డబ్బు ఉంది, ఆమె దగ్గర ఎంత డబ్బు ఉంది, ఎక్కడికి వెళ్ళినా ఆమెని పర్పస్ యూజ్ చేసుకుంటాను అని చెప్తున్నాను. నీ దృష్టిలో డబ్బు ఉంటే గొప్పోళ్ళు, డబ్బు లేని వాళ్ళు ఏమి కానోళ్ళు. నా దృష్టిలో డబ్బు లేని వాళ్ళు కూడా గొప్పోళ్ళు ఉంటారు. చాలా డబ్బు ఉంటే గొప్ప, డబ్బు ముఖ్యం కాదు, బిహేవియర్ ఇంపార్టెంట్. అది లేని వాళ్ళు ఎంత డబ్బు ఉంటే వేస్ట్. బిహేవియర్ లేని వాళ్ళు, మంచి సంస్కారం లేని వాళ్ళు, మేనర్స్ లేని వాళ్ళు ఎంత డబ్బు ఉన్నా వాళ్ళు వేస్ట్ కింద లెక్కే. ఉదాహరణ ఎవరు? మీరే, మీ దండుపాలెం బ్యాచ్. మీరంతా బిహేవ్, మేనర్స్, బిహేవియర్ ఏమీ లేవు మీకు, క్యారెక్టర్ ఏమీ లేవు, మీరంతా వేస్ట్, వరస్ట్ కింద లెక్క. నా దృష్టిలో మీరంతా వరస్ట్. ఎందుకంటే మిడ్ నైట్ వచ్చి ఒక లేడీ గురించి ఎంత ఘోరంగా మాట్లాడుతున్నారు. ఒక లేడీ గురించి మీరు లేడీస్ అయ్యి ఉండి ఇంకొక లేడీ గురించి ఎంత ఘోరంగా మాట్లాడుతున్నారు. అలాంటి మీరు గొప్పోళ్ళు ఎలా అవుతారు? ఎలా అవుతారు గొప్పోళ్ళు? ఎంత ఇదైన వాళ్ళు అయితే అలా మాట్లాడతారు. పబ్లిక్లోకి వచ్చి అలా మాట్లాడారంటే వాళ్ళు ఎంత ఇదైతే అలా మాట్లాడతారు. అలాంటి మీరు గొప్పోళ్ళట. మీరే అలా మేము మీకు నచ్చకపోతే వీడియోస్ మేము చూడడం మానేయండి, మేము ఎలా చూడమన్నారంట. మేము తినలేకపోతున్నాం, అవి వీడియోస్ చూసిన తర్వాత మాకు దోకు చేస్తుంది, మాకు కోకు చేస్తుంది అంటున్నారు. మాట్లాడితే చెత్త, మాట్లాడితే కంపు. మీరంతా లైవ్లోకి వచ్చి మాట్లాడుకున్న మాట్లాడితే చెత్త ఉంటారు. ఒక 7-8 మంది వస్తారు లైవ్లోకి వచ్చి, ఆ వచ్చే మొత్తం చెత్తే మాట్లాడతారు, మొత్తం చెత్తే మాట్లాడతారు. ఒక పనికొచ్చే విషయం ఉండదు, పాడు ఉండదు. ఫస్ట్లో ఒకరిద్దరి మీద కొంచెం మంచి అభిప్రాయం ఉండేది. ఈ మధ్యన వాళ్ళు కూడా చూసి చిరాకేస్తుంది అంత. అంటే నీతో ఉండి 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 నీ సాహసం చేసి చేసి వాళ్ళు కూడా నీకులాగే మాట్లాడుతున్నారు. నువ్వు ఎంత ఘోరంగా మాట్లాడతావో వాళ్ళు అలాగే మాట్లాడుతున్నారు. అవును, మరి నీతో సాహసం చేస్తున్నారా? మరి నీకులాగా మాట్లాడకపోతే ఇంకెలా మాట్లాడతారు? నువ్వు ఎలా మాట్లాడతావో, నువ్వు ఏ టైప్ ఆఫ్ మాటలు మాట్లాడతావో, ఏ టైప్ ఆఫ్ వర్డ్స్ మాట్లాడతావో వాళ్ళు అలాగే మాట్లాడుతున్నారు.
గొప్పోళ్ళుగా మాట్లాడుతున్నారు మళ్ళీ గొప్పోళ్ళు. ఒక ఏమ్మా ముసలి పెంటి, ఒక ఛానల్ పెట్టుకోవచ్చు ఏంటి, ఒక వీడియో పెట్టు ఏమనుకున్నావు అంటే ఒక ఛానల్ ఒక్కరోజు స్టార్ట్ చేస్తాను, దెబ్బకు ఒక్క రోజులో నాకు వాచ్ 4000 వచ్చేస్తాయి, ఒక్క రోజులో 1000 వచ్చేస్తాయి అని గెస్ చేస్తావు. ఏంటి మరి రాలేదేంటి ముసలి పెంటి, రాలేదేంటి? మేమంటే ఏదో మొన్న మొన్న కొత్త కొత్తగా పెట్టాం కాబట్టి మాకు రాలేదంటే ఒక అర్థం ఉంది. నీకు మరి నీకు రాకపోవడం ఏంటి? నీకు కూడా స్లో వస్తాయి, వస్తాయి, మేబీ వస్తాయి, కానీ స్లోగా రావడం ఏంటి? దెబ్బకి నీకు మొహం చెల్లక ఏంటి ఇన్ని రోజులైనా నాకు రాకపోయేసరికి మొహం చెల్లక రాలేకపోతున్నావా? మొహం చెల్లక పాపం ముసలి పెంటి పెద్ద ఏదో ఛానల్ స్టార్ట్ చేసిందమ్మా, దండిపాలెం బ్యాచ్ ఒక చూపియండి. మీరే కదా, మీరు ఇచ్చే డబ్బులతోనే కదా బతికేది, మీరు వేసిన 100తోనే కదా బతికేది. ఆమె దగ్గర ఇంకేముంది? ఏం లేదుగా. మీరు 100 ఇస్తే కదా ఆమె తిండి తినేది, బతికేది. పాపం 100 అంటే ఇవ్వండి, అడుక్కుంటుంది కదా, 100 100 అని అడుక్కుంటుంది కదా. 100 ఉంటే ఏమో, 100 ఉంటే ఏమో, ఒక 100 అడుగుతున్నానమ్మా, ఎక్కువ అడగట్లేదు కదమ్మా, ఏంటమ్మో ఏంటమ్మో అడుక్కుంటుంది కదా పాపం. ఏంటమ్మా 100? చూడండి, ఒక చూపు చూడండి అమ్మా. కష్టపడి సోషల్ మీడియాలో ఆంగ్ కాబట్టి నెంబర్ పెట్టుకుంది, ఆ ముసలి పెంటి కాబట్టి నెంబర్ పెట్టుకుంది సోషల్ మీడియాలో, ఇంకెవ్వరు పెట్టరు. చూసారా, ఎవరు నా అంత ధైర్యం ఎవరికి ఉందా? నేను కాబట్టి నెంబర్ పెట్టాను అంటుంది. అవునమ్మా, నువ్వు కాబట్టి నెంబర్ పెట్టు, ఎవరికి అంత ధైర్యం ఉండదు. సోషల్ మీడియాలో అడుక్కునే ధైర్యం ఎవరికి ఉండదు. నువ్వు కాబట్టి నెంబర్ పెట్టావు, నువ్వు కాబట్టి అడుక్కున్నావు, నీ అంత ధైర్యం ఎవరికి ఉండదమ్మా ముసలి పెంటి. నువ్వు కాబట్టే అన్నావు కదా, నేను కాబట్టి నెంబర్ పెట్టే, నేను కాబట్టి నెంబర్ పెట్టే అన్నావు. అవును, నువ్వు కాబట్టి నెంబర్ పెట్టావు, నీ అంత ధైర్యం ఎవరికి ఉండదమ్మా. అవును, నేను ఒప్పుకుంటున్నా, నువ్వు చాలా ధైర్యవంతురాలి, చాలా చాలా ధైర్యవంతురాలి. కేసులు ఏమని కేసులు పెడుతున్నా, ఆ కేసు పెడతా, ఈ కేసు పెడతా, వాళ్ళ మీద కేసు పెడతా, వీళ్ళ మీద కేసు పెడతావు, ఏంటి ఇప్పుడు కేసు పెడతా అంటవేనా? ఏది ఉండదా? ఏంటి అందరూ నాకు వాట్సాప్ మెసేజ్ చేయండి, నాకు కాల్ చేయండి, అందరూ కలిసి లారీ వేసుకుని ట్రక్ వేసుకుని బెంగళూరు వెళ్ళిపోదాం అన్నావు, వెళ్ళిపోయారా? వెళ్ళారా? బెంగళూరు వెళ్ళారా? పోనీ బెంగళూరు వెళ్తే అందరూ కలిసి కొట్టి కొట్టి ఊరిని తరిమేశారా? ఆ దెబ్బలతో వాచిపోయి ఇంట్లో పడుకున్నావా? అక్కడ నీ మందనంతా తీసుకుని వెళ్ళావా? అటు మైసూరు బెంగళూరు వెళ్ళావా? వెళ్తే ఊరి నుంచి తరిమేశారా? తరిమేస్తే కొట్టి కొట్టి ఊరి నుంచి తరిమేస్తే అవన్నీ వాచిపోయి దెబ్బలతో వాచిపోయి ఉన్నావా? ఆ దెబ్బల దగ్గరికి వస్తావా లైవ్కి? నా అంతే ఉంటుంది. నేను ఎక్కడో బాగా వేసి ఉంటారు, బాగా బాగా వేసి ఉంటారు నీకు.
వేసరికి మొత్తం ఎక్కడికక్కడ వాచిపోయి ఉంటాయి. మరి అవన్నీ మానాలుగా పాపం. ట్యాబ్లెట్లు వేసుకోపోయావా, నొప్పి ట్యాబ్లెట్ వేసుకోపోయావా, నొప్పులు తగ్గుతాయి. మళ్ళీ లైవ్లోకి వచ్చి మళ్ళీ యాక్టింగ్ చేయాలి కదా, నేను గొప్పదాని, నేను అంతటి దాని, నేను ఇంతటి దాని యాక్టింగ్ చేయాలి కదా. ఏదో ట్యాబ్లెట్లు వేసుకుని ఆ నొప్పులు తగ్గించుకుని లైవ్లోకి రాకపోయావా పాపం. నీ దండుపాలెం బ్యాచ్, నీకు ఫేక్ ఫ్రెండ్స్, నీ అరుణ్ ఫ్రెండ్ వీళ్ళంతా నీకోసం వెయిట్ చేస్తూ ఉంటారు కదా. పాపం రాకపోయావా అమ్మా, నువ్వు రాకపోయేసరికి వాళ్ళంతా బెంగ పెట్టేసుకుని తిండి తిప్పలు కూడా మానేస్తున్నారంట. ముసలి పింటి నువ్వు రాకపోయేసరికంట వాళ్ళ ఫ్యామిలీ మొత్తం తిండి తిప్పలు అన్నీ మానేసి కూర్చుంటున్నారంట పాపం. రాకపోయావా, నువ్వు వస్తే కదా, అప్పుడప్పుడు వస్తూ ఉంటే కదా నీకు డబ్బులు వేసేది. ఇప్పుడు నువ్వు ఒక ఎంటర్టైన్మెంట్ ఇవ్వాలి కదా. ఎంటర్టైన్మెంట్ ఇవ్వకపోతే నీకు వందలు వేస్తారు. అప్పుడప్పుడు వచ్చి ఎంటర్టైన్మెంట్ ఇస్తూ ఉంటే కదా నీకు 100 వేసేది. అసలు ఎంటర్టైన్మెంట్ ఇవ్వకపోతే 100 వేయరు కదా. మిడ్ నైట్ వచ్చి మిడ్ నైట్ లైవ్ పెట్టుకుని ఎంటర్టైన్మెంట్ ఇవ్వవా? ఇవ్వరా పాపం. డబ్బులు తగ్గకపోతే ట్యాబ్లెట్లు వేసుకుని తగ్గించుకో. తగ్గించుకుని వచ్చి పాప నీ వాళ్ళకి దర్శనమిచ్చి వాళ్ళకి పాపం తిండి తినేసి తిండి తిప్పలు మానేసి వెయిట్ చేస్తాను నీ కోసం పాపం వాళ్ళంతా బ్యాచ్ అంతా. ఎప్పుడు వస్తావా ఎప్పుడు వస్తావా అనేసి భ్రమరా, వందన, హనీ, ఉమా, అరుణ్ వీళ్ళంతా నీకోసం వెయిట్ చేస్తున్నారు పాపం కదా. వాళ్ళు డిసప్పాయింట్ చేయకు ముసలిపింటి, ముసలిపింటి పాపం వాళ్ళందరినీ డిసప్పాయింట్ చేయకు పాపం. నీ మీద బెంగ పెట్టి బక్క చిక్కిపోయి పాడైపోతున్నారు ఒకళ్ళు. మరి రా మిడ్ నైట్, మరి వాళ్ళంతా మంచి స్ట్రాంగ్ ఉంటే కదా మిడ్ నైట్ లైవ్కి వచ్చి నీలాగా మాట్లాడగలరు. వస్తారు కదా 7-8 మంది, ఎంత గొప్పగా మాట్లాడతారు కదా వాళ్ళు కూడా. రా లైవ్కి రా, వస్తారా పాపం. కుమ్ము కుమ్ము వదిలిపెట్టుంటారు నేను. బాగా వేసారంట, నాకు అది తెలుసు, నాకు బాగా వేసారంట, బాగా ఎలా పడే వేసారంట పాపం. అవన్నీ తగ్గాలి కదా, అవన్నీ తగ్గాలి కదా పాపం. అసలే ఇంట్లో పనులు చేసుకుంటావా, ఏ ఇంట్లో మనరాలకి పిల్ల చిన్నపిల్లలు చూసుకోవాలా, ఏ ఇంటి పని చేసుకోవాలి, వంట పని చేసుకోవాలి, బట్టలు ఉతుక్కోవాలి, అప్పుడప్పుడు లైవ్కి వచ్చి మాట్లాడాలి, మరి ఇవన్నీ ఉంటాయి. మరి ఎన్నిటికి ఓపిక రావాలని ట్యాబ్లెట్లు వేసుకో, ట్యాబ్లెట్స్ వేసుకో. నీకు ట్యాబ్లెట్స్ ఉంటాయి కదా, నీ ట్యాబ్లెట్స్ ఉంటాయి కదా, అవి వేసుకుంటే కొంచెం ఓపిక వచ్చి పనులు చేసుకోగలవు. ఆలోచించు, ట్యాబ్లెట్లు వేసుకుని అన్నీ వేసుకుని లైవ్లోకి రా, మాట్లాడుకుందాం.